హలో, ఏం చేస్తున్నానో తెలుసా? గాజర్ కా halwa, అదేనండి carrot halwa. ఇక్కడ పన్నెండు మందికి సరిపడా అయితే చేస్తున్నాను. ఇంటికి గెస్ట్లు వస్తున్నారు. ఇంటికి ఎవరు వచ్చినా ఒక స్వీట్ ఐటెం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అది కూడా మా వారు ఏది చేయమని చెప్తే అదే చేస్తాను. ఈసారి అయితే carrot halwa చేయమని అడిగారు. ఎలా చేస్తానో మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే నేతిలో డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అదే నేతిలో తురుము పెట్టుకున్న ఒక కేజీ carrot అయితే వేసి లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో, అప్పుడప్పుడు హై ఫ్లేమ్లో కూడా పెట్టి బాగా అడుగు మాడిపోకుండా కలుపుకుంటూ పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలి. ఇదివరకు చాలాసార్లు చేశాను. ఎప్పుడు చేసినా రబడీ వాడేదాన్ని పాలు పోయకుండా. కానీ ఈసారి ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి ఫిఫ్టీ టు ట్వంటీ పర్సెంట్ పాలని మరి మరిగించి అది ఇంకిపోద్ది కదా, అట్లాగా ట్వం ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ పాలు ఇంకిపోయిందన్నమాట. సో ఆ పాలను అయితే డైరెక్ట్గా ఇందులో పోసేసుకున్నాను. పచ్చివాసన అయితే అస్సలు ఉండకూడదు, లేదంటే టేస్ట్ అంత బాగుండదు. ఇక్కడ నేను తీసుకున్న పాలైతే ఒక లీటర్ పాలు తీసుకున్నాను. ఇందులోనే షుగర్ కూడా వేసి కలుపుకోవాలి. ఎంత అంటే రుచికి సరిపడా వేసుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా. మేమైతే మీడియం స్వీట్ అన్నమాట, అసలు ఎగిటి కొట్టకుండా ఎంతైనా తింటారు, అట్లా మెయింటైన్ చేస్తామన్నమాట. స్వీట్ అయితే ఎక్కువ ఉండదు. కోయా దొరికింది అనుకోండి కోయా తీసుకోండి, లేదంటే మనకి దూద్ పేడ ఉంటుంది కదా పాలకోవా, సో అదైనా తీసుకోండి. ఇక్కడైతే నేను మూడు పీసెస్ పాలకోవా తీసుకున్నాను. వాటిని బాగా నలిపి వేసేసుకుంటున్నాను అనమాట. వీటితో పాటే ఒక నాలుగు యాలక్కాయలు కూడా బాగా దంచి ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. పాలైతే ఎక్కడా కనిపించకూడదు, మనం పాలు పోసాం కదా, ఆ పాలైతే ఎక్కడా కనిపించకూడదు, బాగా డ్రైగా అయిపోవాలి. అప్పుడే ఆ టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది halwa కి. ఇందులోనే కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తున్నాను మంచి కలర్ కోసం అని చెప్పేసి. నార్మల్గా carrot halwa ని రెడ్ కలర్ carrot ఉంటుంది, అది కేవలం వింటర్ సీజన్లోనే దొరుకుతుంది, నవంబర్ నుంచి ఫిబ్రవరి ఆ టైంలో. మీకు దొరికితే ఖచ్చితంగా halwa ట్రై చేసి చూడండి, మంచి కలర్తో టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు అది దొరకదు కాబట్టి ఇంకా ఉన్న నార్మల్ carrot తోనే చేసి ఫుడ్ కలర్ అయితే కొంచెం వేసాను. ఇందులో మనం నెయ్యి ఎంత వేస్తే అంత టేస్ట్ అన్నమాట. నేను ఫస్ట్ టైం నియాజ్లో తిన్నాను carrot halwa. అసలు ఎంత బాగుందంటే అప్పటి నుంచి నేను అప్పుడు ఫిక్స్ అయ్యాను దీనిలాగా నేను చేయాలి అని చెప్పేసి. ఖచ్చితంగా చేయాలి అనుకున్నాను కాబట్టి చేశాను. టేస్ట్ అయితే యాజ్ it is అని నేను చెప్పలేను, ninety five to ninety eight percent same అనే చెప్పగలను. వాళ్ళు కూడా అందులో డ్రై ఫ్రూట్స్లో ఎక్కువగా బాదం పప్పే వేస్తారు. సో నేను కూడా బాదం పప్పుని బాగా నేతిలో వేయించి అవే వేశాను. సో మీరు తప్పకుండా సేమ్ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.